्रह्म <mutter -chow>

sari mari sari ma bani pa sari నారాయణాయ దుర్మార్గంపై సన్మార్గం విజయం పొందిన మహాపర్వదినాలు నవరాత్రులు దివ్య శక్తి సాధకులందరికీ ఎంతో సులభంగా లభ్యంలో ఉండే పర్వదినాలే నవరాత్రులు ఈ దసరా రోజుల్లో అన్నమయ్యపురంలో అన్నమయ్య ఆధ్వర్యంలో శ్రీవేంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఆ రోజుల్లో స్వామి అన్నమయ్య తప్పనిసరిగా సూక్ష్మరూపంలో అన్నమయ్యపురంలో ఉంటారు కొలు ఉంటారు మీరంతా కూడా ఆ మహద్భాగ్యాన్ని పొందాలని ఆ అనుగ్రహాన్ని పొంది మీ మీ సాధనలో మీరు విజయం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాచార్య భావన వాహిని ఈ నెల సెప్టెంబర్ ఇరవై మూడు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు నుండి ఎనిమిదిన్నర గంటల వరకు కూడా చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు అంటే సంగీత నృత్య కార్యక్రమాలే కాకుండా మహానుభావులెందరో తమ తమ సందేశాలను ఇవ్వనున్నారు కళాకారులు తమ కళా నివేదన స్వామికి చేయనున్నారు మీరంతా వచ్చి తప్పకుండా ఈ దివ్యానుభూతిని పొందవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామివారి తీర్థ ప్రసాదాలను తీసుకుని శక్తివంతులై మీ మీ సాధనలో విజయాన్ని అందవలసిందిగా నేను కోరుకుంటున్నాను మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాను ఈ నాద బ్రహ్మోత్సవకి తప్పకుండా దయచేయండి and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i dream and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i so subscribe to i dream so media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream